హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఇవేంటికో చెప్పుకొని చూద్దాం. ఇవి చింతకాయలు. చింతకాయలు ఇక్కడ సైడు అమ్ముతారు. ఇవి మా సైడు అయితే ఏం చేస్తారంటే, ఇక్కడ సంవత్సరానికి సరిపోను చింతకాయలు కొనుక్కొని, ఇట్లా కొనుక్కొని ఒకేసారి కొట్టి పెట్టుకుంటాం. కొట్టి ఎండాకాలం ఊరికనే ఇంటి దగ్గర కూర్చుంటారు కదా, ఇలా కొట్టుకొని ఇందులో చింతపండు తీసి ఇలా నార లేకుండా తీసేస్తారు. ఇదిగో ఇలా ఈ నారంతా తీసి ఒక రోజు, ఒక 2 రోజులు గట్టిగా ఎండే దగ్గర ఎండకు పెట్టుకుంటారు. ఇదిగో ఇట్లా కొట్టుకున్నా చూడండి, ఇలా కొట్టుకొని ఎండకెట్టుకోవాలి. ఎండకెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒట్టిగా ఎండుతాయి ఇవి. ఇప్పుడైతే పచ్చిగా ఉంటుంది కదా, మళ్ళీ ఇందులో గింజలు తీయాలంటే మొత్తం మన చేతులకు అంటుతుంది. అందుకోసమని మళ్ళీ ఎండబెట్టి మళ్ళీ ఒకసారి కొట్టినాం అనుకో, ఇందులో ఉన్న గింజలన్నీ వెళ్ళిపోతాయి. తీసేసి మనం కవర్లో పెట్టి లేకపోతే ఒక డబ్బాలో పెట్టి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకో, ఇంకా సేమ్ కలర్ మారకుండా ఉంటుంది. సేమ్ ఇట్లా రెడ్గా ఉంటాయి కదా, ఇట్లే ఉంటుంది. మనం బయట పెట్టినాం అనుకో, కొంచెం ఒక నెల 2 నెలలకు మాత్రమే మళ్ళీ నల్లగా అయిపోతుంది, ఇంకా చింతపండు అంత బాగోదు. అందుకోసమని ఫ్రిడ్జ్ ఉన్న వాళ్ళు ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు. ఇక్కడ కొంచెం తక్కువ రేటు దొరుకుతాయి, ఇట్లా చింతపండు కన్నా కొంచెం తక్కువ రేటు ఉంటాయి ఇవి. అందుకోసమని మా సైడ్ అందరు ఇండ్ల సైడ్ మొత్తం ఇట్లనే కొనుక్కొని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకొని, ఉన్న వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు. ఇట్లా తీసుకొని ఒకేసారి ఒక 10 కేజీలు 5 కేజీలు తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని నిల్వ పెట్టుకుంటారు. మనకు సంవత్సరం వరకు ఉంటుంది అన్నట్టు. ఇంట్లో ఇంకా మామిడికాయ కానీ ఏమైనా ఇట్లనే పల్లెటూళ్ళలో కదా, ఇట్లనే ఇంకా అన్నీ కొనుక్కొని పెట్టుకుంటారు. అందరు కూర్చొని ఒక దగ్గర కూర్చొని కూడా ఎవరు వాళ్ళు కొట్టుకుంటా కూర్చుంటారు, జోలు పెట్టుకుంటా ముచ్చట్లు పెట్టుకొని ఇట్లా కొట్టుకొని కూర్చుంటారు. చూడండి, ఇది చూస్తుంటే నోరు ఊరుతుంది, చింతపండు కదా, నోరు ఊరుతుంది నాకు. తినాలని ఉంది కానీ వద్దులే, తర్వాత తింటా. పుల్లగా బాగుంటుంది, తీయ తీయగా, కొత్త చింతపండు కదా, తీయగా ఉంటుంది. ఇలా కొట్టి మనం అంతా ఒక పైన మిద్దె మీద ఎండబెట్టుకొని మళ్ళీ తెచ్చుకొని ఒక 2 రోజుల తర్వాత మళ్ళీ కొట్టేసుకుందామండి. Hi, bye.